ఏం లేదు, చౌటు మిషన్ ఇంటికాడ మర్చిపోయినాను. ఆయన చెప్పేది ఏందో చెప్పవా నాకు అట్లా? మిషన్ ఇంటికాడ మర్చిపోయినా.
హలో.
హలో. ఓరా, వాడు చోటోడు, ఓరా.
చెప్పు.
వాడు చోటోడు, వాళ్ళ అవ్వ ఓలిగలు చేసుకుంటా చచ్చిపోయింది. అట్లా ఇంటికి రమ్మని చెప్పురా అన్న.
చెప్తాలే. నేను చెప్తాలే, నాకు అర్థమై చెప్తాలే.
చెప్పు, చెప్పురా.
సరే.
ఓలిగలు చేసుకుంటా, చెప్పు, చెప్పు, బిరిగా ఊరికి రమ్మను.
మీ అవ్వ ఓలిగలు చేసుకుంటా చచ్చిపోయిందంట. మీ అవ్వ ఓలిగలు చేసుకుంటా చచ్చిపోయిందంట.
ఫోన్ నీకు కావాలా?
ఓలిగలు చేసుకుంటా మీ అవ్వ చచ్చిపోయిందా, చచ్చిపోయిందంట.
కవర్ నాది కాదు అది.
పో, పట్టు. నేను ఇంకేడ మొత్తుకుంటా?
ఏనా?
మీ అవ్వ చచ్చిపోయిందంట, ఇట్లా ఓలిగలు చేసుకుంటా చచ్చిపోయిందంట. అవ్వ చచ్చిపోయిందంట, ఇట్లా ఓలిగలు చేసుకుంటా చచ్చిపోయిందంట.
సినిమా పోయి వచ్చినావా ఇప్పుడు నువ్వు?
పట్టు, పట్టు, పట్టు.
ఏందన్నా?
పట్టు, పట్టు, పట్టు. నేను
ఏం చెప్తారు నాకు చెప్పమన్నా? మిషన్ ఇంటికాడ మర్చిపోయినా, వాళ్ళు చెప్తారు నాకు చెప్పు అంతే.
హలో.
హలో రా.
అన్నా, ఏందనంట అన్నయ్యకి చెప్తాము, చెప్పు.
రా, ఏం లేదు. వాడు చౌటు మిషన్ ఇంటికాడ పెట్టి వచ్చినాడు. వాళ్ళ అవ్వ ఓలిగలు చేసుకుంటే చచ్చిపోయింది. ఊరికి రమ్మని చెప్పునా, గట్టిగా చెప్పు, వానికి వినపడదు చౌడు.
అవునా?
ఓనా, గట్టిగా చెప్పునా?
యా ఊరన్నా?
ఊరికి రమ్మన్నా, యాలేరు, యాలేరికి.
యాలేరు. ఊరికి పోవాలంటే యాలేరుకే. యాలేరికి పోవాలంటే యాలేరికి, ఊరికే.
చెప్పులు కావాలా?
ఊరికి, ఊరికి పోవాలంట.
వడలా?
ఊరికి, ఊరికి.
ఆ?
ఊరికి, ఊరికి, యాలేరుకే.
అంటే ఇప్పుడు వాన వస్తుంది అంటున్నావా?
యాలేరికి పోవాలంట, ఊరికే.
వంకాయలా?
వాళ్ళ అవ్వ చచ్చిపోయిందని చెప్పు.
మీ అవ్వ చచ్చిపోయిందంట.
వాళ్ళ అవ్వ చచ్చిపోయిందని చెప్పు.
మీ అవ్వ చచ్చిపోయిందంట.
ఆ?
మీ అవ్వ.
తాత?
అవ్వ, అవ్వ.
ఆయన?
అవ్వ, అవ్వ.
నా కొడుకా?
అవ్వ.
ఆ?
అవ్వ, అవ్వ.
వడలు వేసుకొని తింటున్నావా?
అవ్వ. యాలేరు, యాలేరు పోవాలంట.
మా తాత?
తాత కాదు, బస్సులో యాలేరు పోవాలంట.
నడుచుకుంటా?
బస్సులో యాలేరు పోవాలంట, యాలేరుకి అన్నా.
ఆ? ఎల్లూరుకాయ కొట్టిల్లా?
అన్నా, ఏంది ఈ అన్నయ్యకి వినపడతాను లేదంటనా?
ఏంది నా, ఏమైందంట నా, ఏమంట?
యాలేరు పోవాలంటే యాలేరుకి నువ్వు. యాలేరు పోవాలంటే యాలేరుకి నువ్వు.
అరటి పండ్లు తింటావా?
లేదు. లేదు బట్.
ఏమంటానా?
ఊరికి పోవాలంటే ఊరికి.
అర్థం కాలేదన్నా.
అదే నువ్వు ఊరికి పోవాలంటే నువ్వు.
ఏమని తింటావా?
నాకు కాదప్ప, ఇక్కడ మాట్లాడుతున్నాడు, ఊరికి ఊరికి పోవాలంటే ఊరికి.
మళ్ళీ ఏంది? ఏమంట, ఏమంట? ఏమని తీసుకోవాలా?
నువ్వు పోవాలంటే నువ్వు.
పిల్లలు, ఇద్దరు పిల్లలా నీకు?
నువ్వు పోవాలంటే నువ్వు.
ఆ?
నువ్వు ఊరికి పోవాలంట.
నా చెవులో చెప్పురా, చెవులో చెప్పు, వినపడదు.
ఏంది నా నాకు ఏం నోట్లో నోట్లో మాట్లాడుకుంటున్నావు?
అనా ఏంది వినపడదు అంటున్నాడు అన్నా, ఏం చేయాలా?
నా చెవులో గట్టిగా చెప్పు, చెవులో గట్టిగా చెప్పు, వినపడదు. చెవులో.
పట్టనా ఆగ మాట్లాడతాడు చూడు.
ఏమంటానా?
నేను పోవాలి, బస్సు పోవాలా, పట్టు తీసుకో, నేను బస్సు పోతాను తీసుకో.
ఏమంటా ఇప్పుడు ఏమంటున్నారు? కాదన్నా, ఏమని జరిగిందే?
ఊరికి పోవాలంట ఊరికి, నువ్వు ఊరికి పోవాలంట
నువ్వు నాయనకంటే వస్తావా?
నువ్వు. నేను పోవాలి పట్ట స్వామి, నేను పోవాలి పట్టు, సెల్లు పట్టు.
ఏందినా? కాదు ఏందినా ఏమంటానా?
ఏ ఊరికి పోవాలా అంటున్నాడు, ఊరికి పోవాలంట నువ్వు.
కటింగ్ చేయించుకుంటావా?
నేను లేదు లేదు.
పెట్టినాను, చెప్తారు చెప్పినట్ల.
హలో
హలో,
హలో,
చెప్పండి.
నా ఓనా నా వాళ్ళ అవ్వ చికెన్ లెగ్ పీసులు తినుకుంటా చచ్చిపోయింది. వాడి ఊరికి రమ్మంటా వాడు చోటోడు మిషన్ చోటు మిషన్ ఇంట్లో మర్చిపోయినాడు. గట్టిగా చెప్పు నా ఊరికి రమ్మని.
సరే సరే చెప్తాలే.
చెప్పు చెప్పు నా తిరిగి.
మీ అవ్వ చనిపోయిందంట, ఏదో లెగ్ పీసులు తిని. అవ్వ చనిపోయిందంట, ఏదో లెగ్ పీసులు తిని.
కారు నీదేనా?
కాదు, ఎవరిదో.
కాదా?
మీ అవ్వ చనిపోయిందంట.
అవ్వా ఐఫోన్ కొనుక్కుందే, ఫోన్ కొనుక్కుందే,
చనిపోయిందంట,
16 Pro Maxa phone కొనుక్కుందే,
చనిపోయిందంట,
16 Pro Maxa? ఏందన్నా
చచ్చిపోయిందంట. మీ అవ్వ చచ్చిపోయిందంట.
దోసకాయలు తింటాందే?
గట్టిగా చెప్పురా చెవులు.
మీ అవ్వ చనిపోయిందంట. మీ అవ్వ చనిపోయిందంట,
మావ ఎప్పుడు తీసుకుంది పంజాబ్ డ్రెస్సు?
చనిపోయిందంట, చనిపోయిందంట.
యా ఊరికి?
ఓ భయా, ఓ
ఏందన్నా నాకు కొద్దిగా అట్లా అర్థమైంది అట్లా చెప్పు.
మీ అవ్వ చచ్చిపోయిందంట, మీ అవ్వ చచ్చిపోయిందంట.
అంత పెద్ద కొనుక్కుందే చెప్పులు.
నా ఓనా.
ఏమేమి
మీ అవ్వ, మీ అవ్వ
ఇట్లనా?
చనిపోయిందంట, చచ్చిపోయిందంట.
గోబీ మంజూరు తెమ్మనిందే ఇంటికి.
నీకు ఎట్లా
ఏమంట? కాదు ఏమంట నాకు కొద్దిగా అర్థమైంది అట్లా చెప్పు.
మీ అవ్వ చచ్చిపోయిందంట, మీ అవ్వ చచ్చిపోయిందంట.
అవ్వ అవ్వా కాళ్ళు ముక్కిన దసరా రోజు.
అదే చచ్చిపోయిందంట, చచ్చిపోయిందంట. ఊరికంటే పో, ఊరికే.
గోబీ మంజూరులో కారం ఎక్కువే పిల్ల.
అయిపోయింది.
మా వాళ్ళు లైన్లో ఉన్నారు, ఏమో చెప్తారో అది నాకు చెప్పు అంతే, ఇంక వేరేదేం లే.
హలో,
హలో,
ఏమండి?
వాడు చోటా కొడుకు చోటు మిషన్ ఇంట్లో పెట్టొచ్చినాడు. వాళ్ళ అవ్వ చచ్చిపోయింది, ఊరికి రమ్మని చెప్పు. ఫ్రీగా గట్టిగా చెప్పు, చెవులో చెప్పు వానికి.
నేను చెప్తానులే.
చెవులో చెప్పు, చెవులో చెప్పు.
సరే, ఇది కాదు, మీ అవ్వ చనిపోయిందంట, పోవాలంట.
మీ అవ్వ చనిపోయిందంట, మీ అవ్వ చనిపోయిందంట. అవ్వ అవ్వ.
రవ్వలడ్లా?
అవ్వ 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 చనిపోయిందంట, నువ్వు పోవాలంట త్వరగా.
ఏమి?
అవ్వ చనిపోయిందంట.
ఎక్కడ?
మీ ఊళ్ళో.
మా ఊరికి నువ్వు వస్తున్నావు నాతో పాటే?
నేను రాను, వాళ్ళు చెప్పినారు ఫోను.
ఏమంట?
అవ్వ చనిపోయింది పోవాలంట.
టమాటాకాయలు 30 రూపాయల కేజీ.
అవ్వ చనిపోయిందంట పోవాలంట.
ఏదన్నా?
అవ్వ చనిపోయిందంట.
కారం బొరుగులు కారంగా ఉన్నాయా? బొరుగులు కారంగా ఉన్నాయా?
అవ్వ చనిపోయిందంట.
రుమాల్ రోటీ.
ఏందో నాన్న నీకు అర్థమే కాదు. చెప్పిన వాళ్ళ అవ్వ
గట్టిగా చెప్పు, నువ్వు గట్టిగా చెప్పు, చెవులో చెప్పు, చెవులో నువ్వు చెప్పు, నా చెవులో నువ్వు చెప్పు.
హలో.
చెప్పు చెవులో, నువ్వు చెప్పు చెవులో.
చెప్తా. అవ్వ చనిపోయిందంట, అవ్వ చనిపోయిందంట.
బండి గల పల్సర్ బండి నీకు.
పల్సర్ పని కాదంటే అవ్వ చనిపోయిందని నేను చెప్తా అంటే.
ఓలిగలు వేసుకుంటే చచ్చిపోయిందని చెప్పు.
ఓలుగులు వేసుకుంటా చనిపోయిందంట.
ఓలిగిల్లి.
ఓలుగులు వేసుకుంటా చనిపోయిందంట.
ఓలిగిల్లు తిన్నావా నువ్వు?
ఓలుగులు వేసుకొని చనిపోయిందంట ఆయమ్మ. ఓలుగులు అక్కడ వేస్తానంట, ఆ ఊళ్ళో వేస్తాంటే పోయిందంట, చనిపోయిందంట.
ఊరికి రమ్మని చెప్పురా, తాపం చేయాలని చెప్పు.
ఊరికి పోవాలంట ఈరోజు.
పల్సర్ బండి నాది, నీకు ఇల్లా?
నాకు
వాడుకొని ఇస్తావా?
పల్సర్ పని నాకు అవసరం. అవ్వ చనిపోయిందంట.
ఆ?
వాళ్ళ అవ్వ చనిపోయిందంట.
నీ అవ్వ?
మీ అవ్వ.
మా అవ్వ
చనిపోయిందంట, పోవాలంట.
సినిమా పోయిందే?
సినిమా కాదు, ఊరికి చనిపోయింది, చచ్చిపోయింది.
అవ్వ పనుకుందే?
చచ్చిపోయింది.
అవ్వ పనుకుందే?
చచ్చిపోయిందంటే.
ఎన్ని గంటలకు పనుకుంది?
చచ్చిపోయిందప్పా.
అవ్వ పేరు పెట్టుకుందే కొత్తది?
గట్టిగా చెప్పురా వాడి చెవులో, గట్టిగా చెప్పు. చౌటు మిషన్ ఇంట్లో పెట్టి వచ్చినాడు, గట్టిగా చెప్పు.
చెప్పినా కూడా అర్థం చేసుకోరు.
గట్టిగా చెప్పు.
చెప్పినా కూడా అర్థం చేసుకోరు.
చెవులో చెవులో గట్టిగా చెప్పు, చెవులో చెప్పు.
మీ అవ్వ చచ్చిపోయిందంట.
మీ అవ్వ చనిపోయింది.
అవ్వనా? ఊరికి పోయిందే?
చచ్చిపోయింది.
అవ్వ అవన్నీ తినిందే, చెక్కిలాలు అన్నీ.
ఇచ్చేసి పోరా.
చెక్కిలాలు తినిందే.
చచ్చిపోయింది అని చెప్తానే ఉన్నా.
హలో.
హలో ఉండి నా ఏం లేదు, ఇతను నాకు మిషన్ ఇంటికాడ మర్చిపోయినా, చౌటు మిషను. అతను నాకు చెప్తాడు, చెప్పు అట్లా.
హలో.
పిల్లోనికి చోటు మిషన్ ఇంటికాడ పెట్టి వచ్చినాడు చౌడు.
మనిషి.
కలర్ పెట్టుకుంటా తలకి అంటే చచ్చిపోయిందిరా. ఊరికి రమ్మని చెప్పు ఫ్రీగా.
అవునా?
తలకి కలర్ పెట్టుకుంటా అంటే చచ్చిపోయింది.
ఊరికి రమ్మని వానికి చోడు గట్టిగా చెప్పు.
అయ్యా నేను చెప్తే వినొస్తుందా?
ఆ చోలో చెప్పు, చోలో చెప్పు గట్టిగా.
మీ అవ్వ చచ్చిపోయిందంట, ఊరికంటే పో బిరికిన. మీ అవ్వ చచ్చిపోయిందంట, ఊరికంటే పో బిరికిన. ఎవరన్నా?
యాలేరు యాలేరునా
యాలేరు యాలేరు. సరేనా?
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు చోలో.
నా యాలేరుకి యాలేరుకి పోవాలంట.
నాకెప్పుడు ఇచ్చినావు డబ్బులు నువ్వు?
ఏ డబ్బులు అంటున్నాడు అబ్బాయి. అబ్బా డబ్బులు
గట్టిగా చెప్పు. వాళ్ళ అవ్వ కలర్ పెట్టుకుంటే చచ్చిపోయింది, తలకి కలర్ పెట్టుకుంటా అంటే చచ్చిపోయింది. ఊరికి రమ్మని చెప్పు. నువ్వు ఏడో కూర్చొని ఎక్కడ చచ్చినాడో తిరిగి రమ్మని ఊరికి చోలో చెప్పు, గట్టిగా చెప్పు.
ఆ మనిషి ఏదో డబ్బులు అంటాడు, నేను ఏది ఇది పడదు ఆ మనిషికి, నేను ఏం చేయాలి ఇంకా?
చోలో గట్టిగా చెప్పు, చోలో గట్టిగా చెప్పు. వానికి వినపడదు, తిరిగి రమ్మన్నా ఆటో ఎక్కుమన్నా.
మీ అవ్వ చచ్చిపోయిందంట, అటుకంటే పోనా బిరికినా?
బ్రెడ్ తింటావా?
ఓ అబ్బా డో అయ్యలేదు నో. ఇది యాదే పెద్దరాడి సినిమాలో టైం అయింది. వాడు బ్రహ్మానంద్ గారు తలకాయ కొట్టుకుని పోతాడు చూడు, అట్లుంది. యాదే పెద్దరాడి సినిమాలో టైం అయింది. వాడు బ్రహ్మానంద్ గారు తలకాయ కొట్టుకుని పోతాడు చూడు, అట్లుంది.
ఏం లేదు, తనకి కలర్ పెట్టుకుంటారు వాళ్ళవ్వ, పెట్టుకుంటా పెట్టుకుంటా చచ్చిపోయింది.
ఇవి 15.
చెప్పు నా చోలో చెప్పు, గట్టిగా చెప్పు నువ్వు.
ఈడనా రామారావు విగ్రహం ఉందా కాలేజ్ ఎదురుగా 3 ఏళ్ళ.
అట్లా ఆటో ఎక్కించి పంపినా చోలో గట్టిగా చెప్పు.
నాకు ఆవిడ ఇచ్చినావు డబ్బులు అంటున్నాడు.
చోలో
ఎవ్వ కలర్ పెట్టుకుంటా చచ్చిపోయిందంటే ఆలేరులో ఫోన్ పో బిరికిన.
నాకు అలవాటు లేదు, మందాగా అలవాట.
వారాలు మంది అలవాటు లేదంటున్నాడు. ఎవ్వ కలర్ పెట్టుకుంటా చచ్చిపోయిందంటే ఆలేరులో ఫోన్ పో బిరికిన.
నాకు అలవాటు లేదు, మందాగా అలవాట.
వారాలు మంది అలవాటు లేదంటున్నాడు.
ఫోన్ అవుతాడు, ఏం నా చేసేది, ఎవరు నా పెట్టుకుని వచ్చేది? ఆటో ఎక్కి ఆటో ఎక్కుతా, నేను ఫోన్ పే చేస్తాను నీకు. ఆటో ఎక్కా
ఆడ ఆటో ఉంది, ఎక్కుదాం పాపయ్య. ఆటో ఉంది, ఇప్పుడే పోదాం.
నేను ఏనుగులు అట్లాంటివన్నీ ఎక్కను.
ఏనుగులు కాదు, ఆటోనే ఆటోనే. క్యాలేరు ఆటోలు ఆడిపోతే ఉంటాయి.
కట్మిచ్చినే పోతావా నువ్వు?
చెవులోకి చెప్తాను ఈ మనిషికి కాదు, మీ అవ్వ చనిపోయిందంట క్యాలేరులో. హలో, ఈ మనిషికి వినపడలేదా పో. అవ్వ చనిపోయిందంట క్యాలేరులో. హలో, ఈ మనిషికి వినపడలేదా పో.
ఎర్రగడ్ల
ఎరగట్లు అంటున్నాడు.
3 కేజీలా?
ఏం చేయాలి చెప్పు నేను.
ఆటో ఎక్కించి పంపిన అక్కడ
ఆటో దగ్గరికా? నేను లేదు, నేను లడ్డు ఇంట్లో అమ్ముతున్నానా నీకు కాలేజీ లేడు పోయేకి.
నీ దగ్గర నీ పక్కన ఏమన్నా ఆటోలు ఉంటే అట్లా ఎక్కినా.
ఉండు ఉండు, అట్లయితే ఆటోలు ఏమన్నా నచ్చగిని చెప్తానా? నాది ఫోన్పే నంబర్ రాసుకో చెప్తా. ఫస్ట్ లడ్డు ఉంటుంది 20 రూపాయలు. ఫస్ట్ లడ్డు ఉంటుంది 20 రూపాయలు.
ఫస్ట్ నేను వేస్తాను, ఫస్ట్ ఆటో ఎక్కించి చెయ్యి.
ఆటోను
ఆటో ఎక్కించి అందులో నీకు చూపించి నాకు చెయ్యి.
ఆటో ఎక్కించా?
అవునా?
ఈ ఆటోలు నిలబెడతారా ఇక్కడ?
కావం చేస్తామంటున్నారు ఇప్పుడే, దానికి నాకు అర్జెంటు.
ఏందన్నా నీ పోవాల టైం ఏంది? ఏ
అవ్వ చచ్చిపోయిందంట. అవ్వ ఇంటికంటే పో. అవ్వ చచ్చిపోయిందంట.
కడ్డీలు తింటావా? మటన్ కడ్డీలు.
నో, ఈ మనిషికి వినపడలేదు.
ఏం నా చేసేది?
ఏందంట నాకేందంట?
చోటు మిషన్ తెచ్చుకొని చెప్పిన ఇంటికాడ మర్చిపోయి వచ్చిన.
ఏందంటన్నా?
చోటు మిషన్ అంటే పెట్టుకోడు కదా, చోటు మిషన్ కటింగ్ పొద్దున్న చేయించుకున్నా నేను.
కటింగా?
నువ్వు కాదు కటింగ్, అది కాదు, చోటు మిషను
మిషన్ మర్చిపోయినా ఇంటికాడ.
తెచ్చుకొని అంటే బాగా వినొస్తుంది నీకు.
నీకు చౌడేనా
నాకేం బాగుంది వినొస్తుంది,
మళ్ళా? నీకు చౌడేనా
నాకేం బాగుంది వినొస్తుంది.
మళ్ళా?
ఆయన్నే ఏమంటున్నాడు, చోటు మిషన్ మర్చి వచ్చినాడు, మీ అవ్వ చనిపోయిందంట యాలర్లో,
నా కలర్ పెట్టుకుంటా వాళ్ళ అవ్వ చచ్చిపోయిందిరా. ఓరా తలకి కలర్ పెట్టుకుంటా వాళ్ళ అవ్వ చచ్చిపోయింది, అది గట్టిగా చెప్పరా బిరిగా రమ్మని చేప చేస్తా.
తలకాయకి కలర్ పెట్టుకుని మీ అవ్వ చనిపోయిందట. అట్లెట్లు చచ్చిపోతారనా నాకు అర్థం కాలే. కలర్ పెడితే అట్లెట్లు చచ్చిపోతారనా నాకు అర్థం కాలే.
ఓహో
కలర్ పెడితే
ఓహో,
కెమికల్ రియాక్షన్ అయింది అయిపోయి బాగాలేదు.
నాకు అర్థమైంది, అర్థమైంది, నాకు అర్థమైంది.
అవునా?
నువ్వు అప్పుడు పండక్కి వచ్చిండే కదా పీర్ల పండక్కి.
వారు ఏదో మాట్లాడతాడు వాడి చెవిడ.
ఇంకా వేరే ఇంకేం చేయాలన్నా, ఇంకా ఏం చేయాలన్నా?
ఏందంటనా నువ్వు ఏమి ఏందంట?
ఏ మీ అవ్వ చనిపోయిందంట, మీ అవ్వ కలర్ పెట్టించుకుని తలకాయకి చనిపోయిందంట.
బస్సు వచ్చిందే?
బస్ కాదు, యాలేర్లనా మీ అవ్వ చనిపోయిందంట.
ఏమి నడివంక
మీ అవ్వ నడమకి కాదు, తలకాయకి కలర్ పెట్టించుకొని ఇట్లా ఇట్లా కలర్
ఎట్లా తెల్లంటుకులు ఉన్నాయి నీకు?
ఎంటికలు తెల్లగా అవ్వ కొట్టుకుంటున్నట.
కారం మురుగులు తిన్నావా?
లే స్వామి, ఈ మంచితనా.
అన్నా మా వాళ్ళని పంపిస్తాను.
ఇక ఈడున్నాడు కాలేజీ ఎదురుగా ఉన్నాం రా. ఊరికే మనిషిని బట్టి మీ వాళ్ళు పంపిస్తే మనిషి ఏమైనా చేయి పట్టుకుంటే వస్తాడేమో.
ఎదురుగానా?
ఎంత ఇది?
అదే అదే కుర్చీ ఉన్నారు, కుర్చీ ఫోన్ చేస్తా.
ఎంత ఎంత ఇది? ఇంతపడు ఇంతపడు ఎంత అది?
20 ఏ ఇస్తున్నాడు డబ్బులు ఇస్తున్నాడు.
ఏమంట ఏమంట ఏమంట?
ఇప్పించుకొని
ఏమంట?
మీ అవ్వ చనిపోయిందంట, కలర్ తెల్లకాయకి అంటించుకొని చనిపోయిందంట. పో పోంటు పో.
గుమ్మడికాయ కొట్టుకుంటున్నావు తలకి.
ఏందబ్బా?
ఏందంటానా?
లేదన్నా అంతా తలకాయ కొట్టుకోవాలి ఏమో.
ఏమంటానా? ఏమంట?
తలకాయ గుమ్మడికాయ కొట్టగలంటాడు, తలకాయ గుమ్మడికాయ కొట్టగలంటాడు. తలకాయ కలర్ అంటించుకుని మీ అవ్వ చనిపోయిందని నేను చెప్తే ఈ మనిషి ఏమంటున్నాడు, తలకాయ గుమ్మడికాయ కొట్టుకో అంటాడు.
నాకు ఉదయం గట్టిగా చెప్పున్నావు ఒకసారి ఫోన్
గుత్తి చర్చి వేసుకున్నా
మళ్ళీ ఏందా నువ్వు అంటాండేది?
ఈ మనిషికి ఇడిపల్లే బోర్డు అన్నట్లు విసిరి కావాల్సిందే.
ఫోన్ అందుకే మా వాళ్ళకి పంపిస్తాలే నాకైతే.
ఇదో ఏమంటానా?
ఏందో
గట్టిగా చెప్పు సార్, చెవులో గట్టిగా చెప్పు.
అంటే కలర్ కొట్టుకుని తలకాయకి మీ అవ్వ
ఎవరు ఎవరు? తాతనా?
అవ్వ అవ్వ
ఏమి?
చనిపోయిందంట.
ఎవరు ఇప్పుడు ఎవరు కొట్టుకున్నారు కలరు?
మీ అవ్వ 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 అవ్వ
తాతనా? తాత అవ్వ కొట్టిందే?
అవే కొట్టుకునిందంట.
ఇప్పుడు తాత అవ్వ కలర్ కొట్టిందే? తాత అవ్వ కొట్టినాడా?
అవ్వ తాతయ్య కలర్ కొట్టుకుని
ఎవరు?
అవే చచ్చిపోయిందంట. నీకు ఇంకా తెలుసా?
ఏ నిజంగానా?
నిజంగా
నా నిజంగానా? ఎప్పుడు అంటున్నా?
ఇప్పుడే రోజుసేపు అయిందంట పాపం. ఏడ్చొద్దు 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 పాపం.
ఎప్పుడు అంటున్నా? నా ఎప్పుడన్నా అడుగునా అట్లా?
అన్నా ఎన్ని గంటలు కదా పాపం డాగి ఏడిపోతుంది. అన్నా ఎన్ని గంటలు కదా పాపం డాగి ఏడిపోతుంది.
హలో,
ఎన్ని గంటలకు చచ్చిపోయినాడు?
ఏంది అన్నానా?
కూడా 15 నిమిషాలు ఆయా.
15 నిమిషాలు అయిందంట. 15 నిమిషాలు.
ఆడంటున్నా?
యాలేరు యాలేరు మీ ఊర్లోనే అన్నా.
మా ఊర్లోనేనా? Thanks నా,
పో
చాలా thanks నా,
లే లే
thanks నా.
లే
జంగాలపల్లి తీసపోతున్నామని చెప్పు.
చెప్తాలే.
నుంచి జంగాలపల్లికి ఏమో పుట్టూరు తీసపోతున్నాం మనం.
లేదు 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 రాను ఎండగాల ఈ మనిషి నన్ను వేసుకుంటే లేదే, ఇది పడుతుంది కనబడదు. లేదు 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 ఏడ్చేద్దు. లేదు లేదు లేదు.
పో, ఇంటికి పో, ఇంటికి పో, ఏడ్చొద్దు.
వెళ్ళన్నా.
హలో.
అన్నా.
పంపించినావునా?
అన్నా, వస్తాడులేనా, పో ఊరికే. అర్జెంట్ పో.
పంపినా ఆటో.
డబ్బులు ఇచ్చినానన్నా?
100 రూపాయలు ఇచ్చినావు నాకు.